హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు తోటకూర పులుసు కూర ఎలా చేయాలో చూద్దామండి. ఒక తోటకూర కట్టను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును నానబెట్టి పులుసు తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి జీలకర్ర, కరివేపాకుతో తాలింపు పెట్టాలి. ఇవి దోరగా వేగాక మిర్చి, ఉల్లిపాయ వేసి వేయించాలి. ఉల్లిపాయ, మిర్చి ఇలా వేగాక తోటకూర కూడా వేసి బాగా కలపాలి. మంట మీడియంలో ఉండాలండి. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలపాలి. 5 నిమిషాలు అయిందండి. తోటకూర బాగా మగ్గింది. మధ్యలో ఒకసారి మూత తీసి కలపాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం వేసి బాగా కలపాలి. ఇప్పుడు టీ గ్లాసుడు నీళ్లు కలిపి సన్న మంటపై 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా కలిపి సిమ్లోనే ఉడికించాలి. ఈ పులుసు మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే చాలండి. వేడివేడిగా వడ్డించేసుకోవచ్చు. తోటకూరతో చేసిన పులుసు కూర చాలా రుచిగా ఉందండి. అన్నం, జొన్న రొట్టెల్లోకి చాలా టేస్టీగా ఉంది. ఈ కూరతో వేయించిన మజ్జిగ మిర్చి కానీ గుమ్మడి వడియాలు కానీ వడ్డిస్తే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.